ఇప్పుడు మీరు చూస్తున్న స్థలం వచ్చేసరికి వన్ టౌన్ పంజా సెంటర్ దగ్గర ఉన్న ఏరియాలో వచ్చిన స్థలం అండి. ఇక్కడ వన్ టౌన్లో మనకి రెహమాన్ మటన్ షాప్ సందులో అయితే రావడం జరుగుతుందండి. ఈ మెయిన్ రోడ్డు మీద ఈ సందులో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ కొలతలు చూసుకున్నట్లయితే ఇరవై రెండు వెడల్పు, నలభై ఒకటి లోతైతే ఉంటుందండి. విజయవాడ వన్ టౌన్ పంజా సెంటర్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. వంద గజాలు. ప్రపోజల్ రేట్ వచ్చేసరికి ఒక గజం వచ్చేసరికి ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. టోటల్గా అయితే కోటి యాభై లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు అని అయితే ఓనర్ గారు అయితే తెలియజేశారు. మీరు గనక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి nine four nine four three two three one three నైన్కి వాట్సాప్లో కనుక మీరు హాయ్ని మెసేజ్ చేసినట్లయితే ఒక welcome message అయితే వస్తుందండి. ఆ welcome మెసేజ్లో మొదటి లింక్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మన వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారు. మన వాట్సాప్ ఛానల్లో కనుక మీరు జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్, ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, ఈ ప్రాపర్టీ ఎవరు డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. సో మీరు డైరెక్ట్గా ఏంటంటే విజిటింగ్ అయితే చేయగలరు. అది కాకుండా మీరు గనక ఈ ప్రాసెస్ అర్థం కాకపోతే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కనుక కాల్ చేసైనా ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే ఉదయం పది గంటల కానీ సాయంత్రం ఎనిమిది గంటల మధ్యలో మా టీమ్మేట్స్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు తెలియజేస్తారండి. అట్లాగే విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you అండి. Thank you for watching. S B associate Nazeer.